Hi viewers, welcome to my channel. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. శ్రీమాత్రే నమః. ఈరోజు ఓంకారం ఎపిసోడ్లో మనం మంత్రబలం ఇంకా పిల్లల విద్యాభ్యాసం కోసం రేపు ఉదయం గణపతిని ఎలా పూజించాలి, అప్పుల బాధలు తీరడానికి గణపతి రుణ విమోచక స్తోత్రాన్ని పారాయణ చేసే విధానం, అదేవిధంగా ఈరోజు యోగక్షేమంలో భాగంగా శత్రువులపై విజయం సాధించడం కోసం ఏదైనా సమస్యలో మనం శత్రువులను ఎదిరించాలని అనుకుంటే సాయంత్రం దుర్గామాతను ఏ విధంగా పూజించాలో తెలుసుకుందాం. ముందుగా మంత్రబలం. ఈరోజు ధనిష్ట నక్షత్రం, అమ్మవారి నక్షత్రం, శక్తి నక్షత్రం. ఈరోజు కుజుడు అధిపతి. ఆదివారం సూర్యానుగ్రహం కూడా మనపై ఉంటుంది. ఈరోజు అమ్మవారిని మనం ఎక్కువగా ఆరాధన చేస్తే మనకు ఆరోగ్యం కూడా ప్రాప్తిస్తుంది. కాబట్టి ఈరోజు ఓంకారం మంత్రబలం ఓం మృత్యుంజయాయ నమః, ఓం మృత్యుంజయాయ నమః, ఓం మృత్యుంజయాయ నమః. అందరూ ఈ నామాన్ని ఈరోజు 108 సార్లు చక్కగా జపించండి. ఇక ఈరోజు మంచి మాట, మనం గురూజీ గారితోని ఫోన్లో మాట్లాడాలి అనుకుంటే బెంగళూరు ఆఫీస్లో మనం అపాయింట్మెంట్ తీసుకొని ఆ నెంబర్కే మనం ఫోన్ చేయాలండి. ఎవరెవరో గురూజీ పేరు మీద గురూజీ ఫోటో పెట్టేసి మేము గురూజీతో ఫోన్లో మాట్లాడిస్తాము, నీలా సరస్వతి యంత్రం ఇస్తాము, శ్రీవాస్తు యంత్రం మేము ఇస్తాము అని చెప్పేసి గురూజీ పేరు చెప్పి ప్రజలను మోసం చేస్తున్నారు. అటువంటి వాళ్ళ మాటలను మీరు వినకండి. మీరు గురూజీతో మాట్లాడాలి అంటే బెంగళూరు అడ్రస్ ఇస్తారు అండి ప్రోగ్రాంలోనే. సో ఆ రెండు నెంబర్స్ ఏవైతే ఉన్నాయో ఆ రెండు ఫోన్ నెంబర్స్కి ఫోన్ చేస్తే గురూజీ గారి నుంచి మనకు అపాయింట్మెంట్ అనేది వస్తుంది. సో ఎప్పుడైతే మనకు అపాయింట్మెంట్ అనేది గురూజీ గారు ఇస్తారో అప్పుడే వెళ్ళి మనము మాట్లాడాలి. ఇక నీలా సరస్వతి యంత్రం కోసమైనా సరే, శ్రీవాసు యంత్రం కోసమైనా సరే అదే నెంబర్స్కి ఫోన్ చేస్తే మనకి ఇస్తారండి మనం ఆర్డర్ పెట్టుకుంటే. సో ఈ యూట్యూబ్ ఛానల్స్లో వేరే వేరే ఛానల్స్లో ఎవరైనా కూడా గురూజీ పేరు చెప్పి మిమ్మల్ని మోసం చేయాలనుకుంటే మాత్రం మీరు వారి వలలో పడకండి. ఇక చాలామంది ఒక ప్రోగ్రాం చేయాలంటే ఎంతో కష్టపడాల్సి వస్తుంది. ఈ ప్రోగ్రాం తయారయ్యి 12 సంవత్సరాలు అవుతుందని చెప్పేసి గురూజీ గారు చెప్పారు. దాని వెనుక ఎంతోమంది శ్రమ త్యాగం ఉందని చెప్పారు. ఏదైనా మనం చేయాలంటే ఎంతో తెలివితేటలు మనకు ఉండాలి. దానికి సంబంధించి ఎన్నో బుక్స్ చదవాలి, ఎన్నో శాస్త్రాలను మనం చదవాలి. ఒక్కరి కృషి ఉండదు. సో చాలామంది కృషి ఉంటుంది, అలాగే ఎంతోమంది త్యాగం కూడా ఉంటుంది అండి. అదేవిధంగా మన తల్లిదండ్రులు కూడా మన కోసం ఎంతో త్యాగం చేస్తారు. పిల్లలే వాళ్ళ జీవితం అనుకుంటారు.
పిల్లల కోసమే అన్నీ చేస్తారు. కానీ పిల్లలు మాత్రం తల్లిదండ్రులు చెప్పింది వినకుండా ఇష్టం వచ్చినట్టు ఇంట్లోంచి బయటికి వెళ్ళడం, లేకుంటే చెడు తిరుగుళ్ళు తిరగడం, ఇలా చేసి తల్లిదండ్రులను బాధ పెడుతున్నారండి. తల్లిదండ్రులను మంచిగా చూసుకోవాలండి. వాళ్ళు ఉన్నప్పుడే వారికి అన్నీ చేయాలి మనము. తర్వాత బాధపడినా ప్రయోజనం ఉండదండి. ఇంకా పిల్లలు కూడా ఇలా తయారవుతున్నారు అంటే అందుకు తల్లిదండ్రులు కూడా కారణం అవుతున్నారండి. దానికి నాకు తెలిసిన చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక భార్యాభర్తలు ఉండేవారండి. వారు చాలా బిజీగా ఉండేవారు. ఆ భగవంతుని దయ వలన వాళ్ళకి పుత్ర సంతానం అనేది కలిగిందండి. కొన్ని నెలల వరకు కూడా బాబు బాగానే ఉండేవాడండి. ఆ తర్వాత ఆ బాబు గుర్తుపట్టడం కానీ, సౌండ్స్ వినడం కానీ ఏవి కూడా చేయలేకపోయాడు. హాస్పిటల్కి తీసుకెళ్తే ఆటిజం అని చెప్పారండి. ఇలా మనం పేరెంట్స్ అనేది పిల్లల పరిస్థితిని గమనించకుండా టీవీలో మునిగిపోవడం, ఫోన్లో మునిగిపోవడం, అసలు ఫోను, టీవీ, సోషల్ మీడియానే ప్రపంచం అన్నట్టు బ్రతుకుతున్నారండి. పిల్లలు దేవుళ్ళతోని సమానం. పిల్లలు చాలా మంచి వాళ్ళండి. వాళ్ళకన్నా గొప్పది ఈ ప్రపంచంలో తల్లిదండ్రులకు ఏది ఉండకూడదు కూడా. పిల్లల తర్వాతే ఏదైనా అని కష్టపడే తల్లిదండ్రులు కూడా ఉన్నారండి. కానీ పిల్లల్ని పట్టించుకొని తల్లిదండ్రులు కూడా ఉన్నారు. మనం చేసే తప్పుకు జీవితాంతం పిల్లలు నరకాన్ని, క్షోభను అనుభవించాల్సిన పరిస్థితి వస్తుందండి. దయచేసి తల్లిదండ్రులు కూడా పిల్లల గురించి బ్రతకండి. పిల్లలు ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు, ఏం తింటున్నారు, ఏ ఏ పనులు చేస్తున్నారు అని గమనిస్తూ ఉండండి. ఎంతసేపు టీవీలో, సోషల్ మీడియాలో ఫోన్ పట్టుకొని అదే పనిగా ఫోన్లలో మునిగిపోవడం, ఇలా చేయడం మాత్రం చేయకండి. మనం చేసే చిన్న తప్పు వలన పిల్లలు వాళ్ళ జీవితాంతం నరకయాతన అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇదే ఈరోజు మంచి మాట అండి. ఇక రేపు ఉదయం పూజలో భాగంగా మనము గణపతిని పూజించాలి అండి. గణపతి ముందు మినప్పిండితో చేసిన ప్రమిదలు పెట్టి దీపం వెలిగించి గణపతి రుణ విమోచన స్తోత్రాన్ని పారాయణ చేయడం వలన అప్పుల బాధ నుండి విముక్తి కలుగుతుంది అండి. పిల్లల చదువులో అభివృద్ధి కోసం అయితే తెల్ల జిల్లేడు వత్తులతోని దీపాన్ని వెలిగించి గం గణపతయే నమః అనే మంత్రాన్ని జపించి 21 గరికలను సమర్పించడం వలన పిల్లల విద్యాభివృద్ధి అనేది బాగుంటుంది అండి. ఇది రేపు ఉదయం పూజ. ఇక ఈరోజు సాయంత్రం యోగక్షేమం అండి. శత్రువులపైన విజయం సాధించడం కోసం ఏదైనా విషయంలో మనం శత్రువులను జయించాలి అనుకుంటే ఈరోజు సాయంత్రం గోధుమ పిండిలో కాస్త కుంకుమ కలిపి మనము 2 ప్రమిదలు చేయాలండి. ఆ ప్రమిదలను మోదుగ ఆకుపైన కానీ, మర్రి ఆకుపైన కానీ, లేదంటే జిల్లేడు ఆకుపైన కానీ, అరటి ఆకుపైన కానీ, వీటిలో ఏ ఒక్క ఆకుపైన అయినా పెట్టేసి మనం నెయ్యి పోసి దీపాన్ని వెలిగించాలి అండి.
ఆ తర్వాత 2 మిరియాలు మనం చేతిలో పెట్టుకొని సంకల్పం చేసుకొని దుర్గా అష్టకాన్ని కానీ, దుర్గా కవచాన్ని కానీ, లేదంటే లలిత సహస్రనామాలనైనా కూడా పారాయణ చేయొచ్చు అండి. ఇలా చేసిన తర్వాత తదుపరి తెల్లవారిన తర్వాత వాటిని ఏదైనా చెట్టు మొదట్లో వేసేయండి. ఇలా చేయడం వలన మనకు శత్రువులపైన విజయం అనేది లభిస్తుంది అండి. అందరూ ఈ యోగక్షేమాన్ని పాటించండి. ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. ఇదండి ఈరోజు ఓంకారం ప్రోగ్రాం.